మహాలక్ష్మి, అర్చన ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ప్లాన్లో నెక్స్ట్ స్టెప్ ఏంటి మహా అని అర్చన అడుగుతూ ఉంటుంది. చెప్తాను, నీ ఫోన్ ఇలా ఇవ్వు అని మహాలక్ష్మి అర్చన ఫోన్ తీసుకొని కొంతమంది రౌడీలకు మహాలక్ష్మి ఫోన్ చేస్తూ ఉంటుంది. అప్పుడు రౌడీలు డ్రింక్ చేస్తూ స్మోక్ చేస్తూ ఉంటారు. రౌడీలు ఫోన్ రింగ్ అవుతూ ఉంటే, అన్న నీ ఫోనే రింగ్ అవుతుంది అని పక్కన ఉన్న రౌడీ చెప్తూ ఉంటాడు. ఇక రౌడీ ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నేను మహాలక్ష్మిని మాట్లాడుతున్నాను అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. మీరా మేడం, ఏంటి కాల్ చేశారు అని రౌడీ అడుగుతూ ఉంటాడు. నీతో పని పడింది నాగు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎవరి కాలన్నా చెయ్యన్నా తీసేయాలా మేడం అని నాగు అడుగుతూ ఉంటాడు. ఒక అమ్మాయిని కిడ్నాప్ చేసి తరువాత మర్డర్ చేయాలి అని మహాలక్ష్మి రౌడీతో చెప్తూ ఉంటే ఆ మాట విని అర్చన షాకింగ్గా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆ అమ్మాయి పేరు సీత, ఫోటో నీకు పంపిస్తాను అని మహాలక్ష్మి రౌడీతో చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. మరోవైపు సీత కూరగాయలు కొనుక్కొని అలా రోడ్డు మీద నడిచి వస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.